నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత కోల్కతా జూనియర్ డాక్టర్ కి సంబంధించి సిబిఐ నుంచి సుప్రీంకోర్టుకు కొంత సమాచారం అయితే చేరుకుంది అనే వార్త ప్రస్తుతం మనము వింటున్నాము ఇది ఎంతవరకు నిజం నిజంగా ఎటువంటి సమాచారం సిబిఐ నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళింది ఇప్పటి ఆ అమ్మాయి విషయంలో వచ్చిన వార్తలన్నిటిలో ఎంతవరకు నిజాలున్నాయి ఎంతవరకు అసలు ఫాల్స్ సమాచారం ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూరో సర్జన్ వంశీ కృష్ణ గారు ఇప్పుడు సార్తో మాట్లాడదాం నమస్కారం సార్ జూనియర్ డాక్టర్ విషయంలో ఈరోజు ప్రస్తుతం జరుగుతున్నది సుప్రీంకోర్టుకి సిబిఐ నుంచి కొంత సమాచారం అయితే వెళ్ళింది అని చెప్పి వింటున్నాం సార్ అసలు ఏం సమాచారం వెళ్ళింది ఈ సమాచారం వెళ్ళడం అనేది నిజమే అంటారా సో డెఫినెట్లీ సుప్రీంకోర్టు హాస్ టేకన్ సుమోటో కేసు అంటే ఈ కేసు ఎంతవరకు ఎంత బ్యాడ్గా ఇదైపోయిందంటే సుప్రీంకోర్టు హాస్ టు టేక్ యాక్షన్ బై ఆన్ ఇట్స్ సోల్ అంటే ఎవరో పిల్లుకోవని ఇదేం ఏవే లేదు సుమోటో కేసెస్ అంటే ఇంతవరకు చరిత్రలో ఓన్లీ నలభై కేసులే ఉన్నాయి సో అంత సీరియస్ అఫెన్స్ కాబట్టి కోర్ట్ హ్యాస్ టేకెన్ ఇట్ సెల్ఫ్ సుమోటో కేసు అనేసారు సో మొన్న జరిగిన హియరింగ్స్లో కూడా మనం తెలుసుకుంది ఏంటంటే దేర్ ఆర్ ఫ్యూ థింగ్స్ విచ్ ఆర్ అన్వాంటెడ్ ఇన్సిడెంట్స్ హావ్ హ్యాపెండ్ అవి ఏమేమి జరిగాయి ఎలా జరిగాయి దాని మీద ప్రొసీడింగ్స్ అంతా చెప్పారు అండ్ టుడే యాజ్ వి టాక్ ఆన్ ట్వంటీ సెకండ్ ఆగస్ట్ ఈ టైంలో కూడా సీబీఐ వాళ్ళు వాళ్ళు ఎంతవరకు పురోగతి జరిగింది ఏమేమి జరిగింది అనేది హియరింగ్ తెలుస్తుంది లాస్ట్ వాట్ ఐ హియర్డ్ వాజ్ ఇట్ వాస్ మోర్ అన్ ద టైమ్ ల్యాబ్స్ అంటే ఏ టైంకి ఈవెంట్ జరిగింది ఏ ఏ టైంకి ఈవెంట్ జరిగింది అనేది దేవర్ డిస్కసింగ్ సో యాజ్ పర్ ద కోర్ట్ హియరింగ్స్ ఎట్ త్రీ థర్టీ ఏఎం సంవేర్ అరౌండ్ ఇన్సిడెంట్ హెస్ హ్యాపెన్ సో ఎయిట్ థర్టీకి ఇంటి వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేశారంట ఫోన్ చేసి అమ్మాయికి బాగాలేదని ఫస్ట్ చెప్పారంట త్రీ థర్టీకి జరిగితే త్రీ థర్టీ సమ్వేర్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ప్రిన్సిపల్ గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట దట్ సంథింగ్ హెస్ హ్యాపెన్ హీ హెస్ అరైవ్డ్ అట్ అరౌండ్ ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ ఆర్ సమ్వేర్ అరౌండ్ ఆ కి దెన్ దే రియలైజ్ వీ హ్యావ్ టు ఇన్ఫార్మ్ పేరెంట్స్ అని దెన్ దే కాల్డ్ పేరెంట్స్ అంట పేరెంట్స్ అంటే ఫస్ట్ ఇన్ఫార్మ్ అంటే ప్రాబ్లమ్ వాళ్ళు మానవతా దుఃఖప్రదమో ఏదో నాకు తెలియదు వాట్ హెస్ హ్యాపెన్ దే సెడ్ హీ షీ నాట్ వెల్ అని చెప్పారంట దాని తర్వాత కాసేపు అయిన తర్వాత సూసైడ్ చేసుకుందని చెప్పారంట ఎయిట్ థర్టీ ఏంకి వాళ్ళు చూసి టెన్ థర్టీకి దేవర్ ఇన్ఫార్మ్ ఉంటారు ఐమ్ సారీ ఎయిట్ థర్టీకి దే షీ వాజ్ ఇన్ఫామ్ టెన్ థర్టీకి దే సడన్లీ రియలైజ్ దట్ పేరెంట్స్ హ్యావ్ టు బి ఇన్ఫార్మ్డ్ ఓకే సో టెన్ థర్టీకి దే కాల్డ్ పేరెంట్స్ ఏం దీ వాజ్ నాట్ వేల్ అదే అని చెప్పి లైట్ లాస్ట్ లాస్ట్కి షీఈస్ డెడ్ అని చెప్పారంట అక్కడ కూడా పేరెంట్స్ వేర్ వెయిటెడ్ ఫర్ త్రీ అవర్స్ మామూలుగా హాస్పిటల్నే ఏదైనా మామూలుగా డెత్ అయితేనే వీళ్ళు అయితేడియట్లీ హావ్ టు షో టు పేషెంట్ అటెండర్స్ అలాంటిది ఒక యంగ్ గర్ల్ ఒక డాక్టర్ అమ్మాయి చనిపోయింది అన్ఎక్స్పెక్టెడ్ డెత్ హెస్ హ్యాపెన్ సో పేరెంట్స్ వేర్ మేడ్ టు వేట్ ఫర్ అట్లీస్ట్ త్రీ అవర్స్ టెన్ థర్టీకి ఇది అయింది దెన్ యాజ్ పర్ రికార్డ్స్ దాప్సియా అటాప్సీ దేవర్ కన్ఫూజ్ అగేన్ ద టైమ్ ల్యాబ్స్ సగం టైం అంతా ఈరోజు కోర్ట్ కోర్టు లో హాఫ్ ఆఫ్ ద టైమ్ కన్ఫ్యూజ్డ్ ఇన్ ద ఈ టైం హియరింగ్ టైమ్ లైన్ ఏ టైం కి సెంట్రల్ ఒకటి చెప్తున్నారు స్టేట్ గవర్నమెంట్ ఒకటి చెప్తున్నారు సో దేర్ వాజ్ లాట్ ఆఫ్ కన్ఫ్యూజన్ రిగార్డింగ్ ద టైమ్ ల్యాబ్స్ దసే అటాప్సీ వాజ్ బిట్వీన్ వన్ థర్టీ టు ఫోర్ పిఎం సో ఒంటిన్నర నుంచి నాలుగు డబ్బులో అటాప్సీ అని ఒకసారి చెప్పారు లేదు లేదు ఇట్స్ బిట్వీన్ సిక్స్ టెన్ పిఎం అండ్ సెవెన్ టెన్ పిఎం అని అటాప్సీ అంటే పోస్ట్ మార్టమ్ సిక్స్ టెన్ పిఎం నుంచి సెవెన్ టెన్ పిఎం మధ్యలో జరిగింది అటాప్సీ అని చెప్పారు దాని తర్వాత బాడీ వాజ్ హ్యాండెడ్ ఓవర్ టు ద ఫ్యామిలీ ఎట్ అరౌండ్ ఎయిట్ థర్టీ పిఎం ఎయిట్ థర్టీ పిఎంకి హ్యాండ్ ఓవర్ చేశాక ఫుల్ పోలీస్ బందోబస్తు తోటే ఇమ్మీడియట్గా ఆల్రెడీ స్మశానానికి షిఫ్ట్ చేశారంట ఆల్రెడీ త్రీ డెడ్ బాడీస్ వెయిటింగ్ కానీ ప్రియారిటీ బేసిస్లో ఈ వీళ్ళది క్రిమేషన్ అండ్ ఫైనల్ రైట్స్ అవి డన్ అంట ఫర్ వాట్ రీజన్స్ అంతగా పోలీసులు వచ్చి సపోర్ట్ చేసి అండ్ అంత త్వరగా చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో తెలీదు అండ్ ద మేజర్ ఈరోజు డిస్కషన్ అంతా ఎట్ వాట్ టైం ఎఫ్ఐఆర్ వాస్ రిపోర్టెడ్ మనకు మెయిన్ కావాల్సింది ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిపోర్ట్ చేశారని సో దిస్ కేస్ ఎఫ్ఐఆర్ వాజ్ రిపోర్టెడ్ ఎట్ లెవెన్ ఫార్టీ పిఎం అని సెంట్రల్ గవర్నమెంట్ ఈస్ అఫెండింగ్ స్టేట్ గవర్నమెంట్ వేర్ కపిల్ సిబల్ ఈస్ టాకింగ్ అండ్ స్టేట్ గవర్నమెంట్ బిహాఫ్ సేస్ ఇట్స్ నాట్ ఎట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ దాని ఒరిజినల్ డాక్యుమెంట్ ఎక్కడ ఉంది ఏ టైంకి రికార్డ్ అయ్యింది ఆర్ నాట్ ఏబుల్ టు ప్రొడ్యూస్ దాస్ బీన్ రికార్డెడ్ అంటే అన్యాచురల్ డెత్ హాస్ బిన్ రికార్డెడ్ టెన్ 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 థర్టీ ఏం అంటున్నారు కానీ రిజిస్టర్డ్ గా ఎక్కడ ఉంది అనేది దేవర్ నాట్ ఏబుల్ టు ప్రొడ్యూస్ సో మేజర్ ప్రీ లంచ్ ద మేజర్ అబౌట్ వాస్ వన్ సార్ అయితే అమ్మాయి పోస్ట్ మార్టమ్ లో కూడా మనకు రకరకాలుగా ఇది తేలింది అని చెప్పి విన్నాము నిజంగా అసలు ఏముంది సార్ పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం రిపోర్ట్ లో వాట్ ఎవర్ దురీస్ అంటే ఇంజురీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా అంటే ప్రొవిజన్ వాట్ వీఆర్ హియరింగ్ ఇట్స్ ఓన్లీ ప్రొవిజనల్ రిపోర్ట్సే ఫుల్లీ క్లాసిఫైడ్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంతవరకు రాలేదు సో రిపోర్ట్స్లో మల్టిపుల్ అబ్రేషన్స్ ఓవర్ ద చీక్ లిప్స్ ఇవన్నీ ఉన్నాయి అబ్రేషన్స్ అంటే దెబ్బ తగిలినప్పుడు చర్మం లేచిపోతే దాన్ని అబ్రేషన్స్ అంటాం లాసరేషన్స్ అంటే కట్ అయితే దాన్ని లాసరేషన్స్ అంటాం సో అమ్మాయి అతడి నుంచి కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నంలో వాడు కొట్టిన దెబ్బల వల్ల డెఫినెట్ గా దేర్ వర్ మల్టిపుల్ ఆపరేషన్స్ అంత చీక్ కానీ లిప్స్ పైన కొరికిన మరకలు కానీ ఈ బోన్ మీద ఒత్తి ఒత్తిన మరకలు కానీ చేతి మీద గాయాలు అలాగే పెల్విస్ మీద గాయాలు అండ్ వ్యజనాల మీద ఇన్సెమినేషన్ ఉండడం ఇవన్నీ రికార్డెడ్ అయినాయి బట్ ప్రొవిజనల్ రిపోర్ట్స్ రాలేదు ఇంకా అండ్ ఐ వాంట్ టు క్లారిఫై వన్ మోర్ థింగ్ అంటే బిఫోర్ జస్ట్ బిఫోర్ లంచ్ హియరింగ్ లో కూడా కోర్ట్ వాస్ వెరీ క్లియర్ దట్ సమ్ సెట్ దెర్ వాస్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ సెమన్ ఉంది అన్నప్పుడు సుప్రీంకోర్ట్ చంద్రచూడ్ సార్ హీస్ క్లియర్లీ సెడ్ నో నో డోంట్ గో బై సోషల్ మీడియా ట్రయల్స్ వీ నో ఇట్స్ నాట్ వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ దెన్ అగైన్ ఐ రీచ్ అక్కడ ద అక్కడ వరకు రిపోర్ట్ అయినవి ఏవైతే చూస్తో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దే మెన్షన్ వస్ జనెటల్ ఆర్గన్స్ వల్ల బరువు ఓకే అంటే యుట్రస్ ఇవన్నీ ఇవన్నీ బరువు కలిపి కొని వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ ఇట్స్ నాట్ అబౌట్ సెమన్ అని దే హ్యావ్ ప్రొవిజనలీ డిక్లేర్డ్ వాట్ ఎగ్జాక్ట్లీ అనేస్ అనే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వీ యూ ఆర్ ఎట్ ఉన్నావు ఇంకా క్లారిటీగా ఏం లేదు సో వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ ఎర్లియర్ విచ్ వాస్ దేర్ ఇట్ కుడ్ బి ఫాల్స్ న్యూస్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళైతే ఇట్ ఇస్ వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ ఇట్ వా ఒక బరువు అని చెప్పి చెప్పారు ఫర్ ద ఫైనల్ అయితే మీరు చెప్తున్నారు పోస్ట్ మార్టంలో లో ఇప్పుడు ఇలాంటి గాయాలు మాత్రమే అయినట్టు తెలిసింది అని చెప్పి కానీ మనం సోషల్ మీడియాలో చూస్తున్నది తనకు సంబంధించి ఇక్కడ థైరాయిడ్ బోన్ విరిగినట్టు బ్యాక్ బోన్ కూడా యూ షేప్ లో ఏదో బెండ్ అయినట్టుగా ఇలాంటి విజువల్స్ అన్ని మనం చూస్తున్నాం ఇదంతా ఏం లేదు విరిగిందని చెప్పారు బట్ కపిల్ సిబల్ ఇఫ్ యు హియర్ ద హియరింగ్ కపిల్ సిబల్ వాజ్ వెరీ క్లియర్లీ సేయింగ్ దట్ దెర్ వాజ్ నో ఫ్రాక్చర్ ఆఫ్ ద బోన్స్ అని బట్ ఇట్ డజెంట్ మీన్ ఆ క్రైమ్ ఏదో తగ్గిపోయిందని కాదు ఈ సెట్ దర్ వాస్ పోస్ట్ మార్టంలో ఫ్రాక్చర్ లేదని కాజ్ ఆఫ్ డెత్ వాస్ మోతరింగ్ అంటే నోరు మూసేసి గొంతు నలిమేసి చంపేశారు దట్ ఈస్ ద కాజ్ ఆఫ్ డెత్ అమ్మాయి నోరు మూసేసి గొంతు నలిమేసి చంపేశారు దట్ ఈస్ అట్ రిగార్డింగ్ బ్యాక్ బోన్ ఐ డోంట్ థింక్ దట్స్ అన్ ట్రూ న్యూస్ బ్యాక్ బోన్ విరిచేసి అంత అంతగా లేదని అనుకుంటున్నాను వాట్ వాజ్ దేర్ వాజ్ ఈ ఫ్రాక్చర్స్ ఆఫ్ ద బోన్స్ అండ్ బోత్ లెగ్స్ వేర్ ఇన్ రైట్ హ్యాండెడ్ డైరెక్షన్ రైట్ యాంగిల్ డైరెక్షన్లు ఉన్నాయి కాబట్టి దట్ వాస్ దేర్ అండ్ ఆల్సో మ్యాల్యులెస్ అంటే ఖాళీ మడమ పక్కకు ఒక ఎముక రౌండ్గా ఉంటుంది కదా ఆ ఎముక ఫ్రాక్చర్ కూడా ఉందని రికార్డెడ్ అయింది అండ్ ఆల్సో అటాప్సీ రిపోర్ట్లో లాస్ట్ సి కన్జ్యూమ్డ్ వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ఫుడ్ ఉంది విత్ నో ఫౌల్ స్మెల్లింగ్ అండ్ టాక్సికాలజీ రిపోర్ట్ రావాలి కాబట్టి వెదర్ షివర్స్ డ్రగ్డ్ ఆర్ నాట్ డ్రగ్డ్ అనేది వీ వీఆర్ నాట్ షూర్ వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ఫుడ్ అయితే

వీడియో క్లిప్ అమ్మాయి ఇక్కడ దెబ్బ తగిలి వీడియో రికార్డ్ చేస్తున్నట్టు ఒక వీడియో దట్ ఈ దట్ ఈస్ అబ్సల్యూట్లీ ఫేక్నెస్ అండి ఐ మీన్ దట్ ఈస్ నాట్ ఎన్ వీడియో రికార్డెడ్ బై ద చనిపోయిన అమ్మాయి వీడియో అయితే కాదు అది ఎవరో మేకప్ ఆర్టిస్ట్ తను మేకప్ వేసుకొని ప్రాబ్లీ హర్ ఇంటెన్షన్స్ వెరీ గుడ్ టు హౌ ఫార్ షీ సఫర్డ్ అనేది చెప్పడానికి తను అలా వీడియో తీసింది దట్ హెస్ సర్క్యులేటెడ్ ఇన్ ద సోషల్ మీడియా అండ్ హెస్ రీచ్డ్ మెనీ పీపుల్ బట్ ఐ డోంట్ థింక్ దట్స్ అన్ ఒరిజినల్ వీడియో అంతా వీడియో తీసుకునే అవకాశం ఉంటే అమ్మాయి డెఫినెట్లీ కాల్ దర్ ఫ్రెండ్స్ పోలీస్ వాళ్ళకి ఎవరికొకల్ చేసేది కదా సో దట్స్ నాట్ ఎన్ ఒరిజినల్ అయితే సార్ తనకు సంబంధించిన డైరీ కూడా ఒకటి దొరికిందని చెప్పి డైరీలోంచి కొన్ని పేజీలు మాయం చేశారని చెప్పి ఇలాంటి వార్తలు కూడా వింటున్నాం ఇదంతా ఏంటి సార్ దర్ ఆర్ టూ డైరీస్ అండి ఇక్కడ డైరీస్ అనేవి రెండు టాపిక్స్ జరుగుతున్నాయి ఒక డైరీ వచ్చేసి అమ్మాయి డైరీ అమ్మాయి డైరీ ఉందా లేదా రాసిందా లేదా అనేది దెర్స్ నో క్లారిటీ అండ్ కోర్ట్ హియరింగ్స్ లో డైరీ మాట్లాడుతున్నది క్రిమినల్ డైరీ రికార్డింగ్ ఆఫ్ ద పోలీస్ దే హావ్ టూ డైరీస్ ఒకటి సీ అఫెన్స్ సీజన్ జరిగిన తర్వాత ఒక డైరీ ఉంది అండ్ ఆల్సో స్టేషన్ రికార్డింగ్ డైరీ ఒకటి ఉంది సో ఆ డైరీస్ గురించి మాట్లాడుతున్నారు కానీ నాట్ దీస్ డైరీస్ ఆర్ నాట్ అబౌట్ ద చనిపోయిన అమ్మాయి డైరీస్ అయితే కాదు దీస్ ఆర్ ఓన్లీ పోలీస్ రికార్డ్ డైరీస్ విచ్ ద ఎంటర్ డేటా సార్ ఎవరైనా ఇంత చేసిన తర్వాత నేనే ఈ నేరం చేసిన అని చెప్పి ఒక పర్సన్ ముందుకు వచ్చి ఒప్పుకున్నాడు అంటే దాన్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు ఇక్కడ అదే ప్రాబ్లం అంటే ద క్రైమ్ ఇస్ సో బిగ్ వి ఆర్ నాట్ ఏబుల్ టు అండర్స్టాండ్ అంత ఈజీగా క్రైమ్ అలా చేయాల్సిన అవసరం ఏముంది అగైన్ విఫ్ యూ గో బ్యాక్ టు ద క్రైమ్ ఎలా జరిగిందని చూస్తే అమ్మాయి త్రీ ఓ క్లాక్ పడుకోవడానికి రూమ్కి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది ఆఫ్టర్ థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ ఆల్రెడీ చెప్పినట్టు మన ఫోన్ అయినా టీవీ అయినా ముప్పై ఆరు గంటలు పని చేయలేం సో ఈ అమ్మాయి ముప్పై ఆరు గంటలు పనిచేసినప్పుడు అండ్ ఇట్స్ ఎ వైరల్ సీజన్ కోవిడ్ ఇవన్నీ కేసెస్ ఈ ఫీవర్ కేసెస్ బ్రెత్లెస్నెస్ కేసెస్ బాగా ఎక్కువగానే ఉంటాయి సోష ఇది పల్మనాలజీ పీజీ డెఫినెట్లీ వాళ్ళందరూ బిజీగా ఉండొచ్చు బిజీగా ఉన్న తర్వాత దాన్ని రెస్ట్ తీసుకోవడానికి సెమినార్ రూమ్కి వెళ్ళింది సెమినార్ రూమ్కి పల్మనాలజీ డిపార్ట్మెంట్స్ ఆర్ యూజువల్లీ ఐసోలేటెడ్ హాస్పిటల్స్లో అంటే పల్మనాలజీ డిపార్ట్మెంట్స్లో పాతకాలంలో ట్యూబర్క్లోసిస్ ఎక్కువ ఉండేవి కాబట్టి మెయిన్ డిపార్ట్మెంట్స్తో పాటు కలిపి ఉండకుండా కొద్దిగా దూరంగానే ఉంటాయి చెట్లు ఇవన్నీ ఎక్కువ ఉన్న దగ్గర అక్కడ దూరంగానే ఉంటుంది అండ్ వీళ్ళు అక్కడ నుంచి చీ వెంటూ కాల్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లోనే మూడో ఫ్లోర్లో సెమినార్ హాల్ రూమ్లోకి వెళ్ళారు పడుకోవడానికి దిస్ యూజ్లెస్ ఫెలో ఆ టైంకి థర్డ్ ఫ్లోర్లో హౌ వాజ్ ఈ దేర్ అనేది ఇట్స్ ఎ బిగ్ మిస్ట్రీ వి డోంట్ నో అంటే ఆ ముందు రోజు వాళ్ళకి తెలిసిన వాళ్ళని అడ్మిట్ చేసి మళ్ళీ సెవెన్ ఓ క్లాక్ దేర్ ఆల్సో న్యూస్ దాట్ ఇస్ ట్రూ వి డోంట్ నో కోల్కతా వ్యాస్ వి నో దే హ్యావ్ అండ్ రెడ్ లైట్ ఏరియా ఎట్ సెవెన్ పిఎం హీ వాజ్ ఎట్ రెడ్ లైట్ ఏరియా అగైన్ హీ కేమ్ బ్యాక్ టు హాస్పిటల్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అగైన్ వన్ ఓ క్లాక్ వచ్చాడు మళ్ళీ త్రీ ఓ క్లాక్ వెళ్ళాడు మళ్ళీ ఆఫ్టర్ దిస్ ఇన్సిడెంట్ హీ వెంట్ బ్యాక్ ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళాడు అని చెప్తున్నారు అండ్ ఆల్సో వీ హర్డ్ ద స్టేట్మెంట్ ఆఫ్ ద వాలంటీర్ ఫ్రమ్ ద రెడ్ లైట్ ఏరియా షీ వాజ్ ఆల్సో సేయింగ్ దట్ దుర్మార్గుడు ఇంత దారుణంగా చంపేస్తాడా మేము ఇంతమంది ఉండంగా కానీ కూడా వాళ్ళు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చారు సో వాడి స్టేట్ ఆఫ్ మైండ్ ఏందో మనకు తెలీదు అంటే అంత క్రైమ్ చేసి ఇంటికి వెళ్ళిపోయి బట్టలన్నీ ఉతికేసుకొని ఆగి నిద్రపోయి బ్లూటూత్ అక్కడ మనకు దొరికింది కాబట్టి బ్లూటూత్ అసెస్గా చూసుకొని సీసీటీవీలో వచ్చేటప్పుడు బ్లూటూత్ ఉంది వెళ్ళేటప్పుడు బ్లూటూత్ లేదు సో దిస్ బ్లూటూత్ అండ్ ఆ ఫోన్ కరెక్ట్ చేసి చూసుకున్నారు కాబట్టి వీఆర్ ఏబుల్ టు ఫైండ్ ఇమ్ అసలు అతను చేశాడా వాట్ ఈస్ హిస్ మోటివ్ వెదర్ ఈ వాస్ ఇంటాక్సికేటెడ్ అంటే ఆ టైంకి మందు దాగి ఉన్నాడు అని చెప్తున్నారు అండ్ ఆల్సో వీ హియర్ మెనీ న్యూస్ దట్ ఈస్ వెరీ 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 క్లోజ్ టు ద ప్రిన్సిపల్ వెరీ క్లోజ్ టు ద ప్రిన్సిపల్ వెరీ కెన్ హ్యావ్ ఎ డైరెక్ట్ యాక్సెస్ టు ద ప్రిన్సిపల్ ఇన్ ద హిస్ రూమ్ ఇప్పుడు నేను డాక్టర్ నేను మా ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళాలంటే భయం భయంగానే వెళ్తాను బట్ దిస్ వెల్ హ్యాస్ ఎన్ యాక్సెస్ టు దిన్సిపల్ రూమ్ ఎట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైమ్ ఇట్ సిన్స్ సో ఇవన్నీ ఎంతవరకు నిజాలు ఇంకా కేస్ కోర్టులో ఉంది కాబట్టి వీఆర్ నాట్ షూర్ హౌ ఫార్ ఇట్ ఇస్ ట్రూ హర్ హౌ ఫార్ ఇట్ ఇస్ ఫాల్స్ అనేది వీడు కాదు వీటితో పాటు ఇంకొక ఎనిమిది తొమ్మిది మంది మొత్తం పది మంది ఉన్నారు అని చెప్పి విన్నాం కదా సార్ అదంతా ట్రూనా సార్ మీకు ఎంత నాలెడ్జ్ ఐఎమ్ ఆల్సో ఆన్ ద సేమ్ నాలెడ్జ్ బట్ జస్ట్ ఐఎమ్ హియరింగ్ ద కోర్ట్ హియరింగ్స్ కన్సిస్టెంట్లీ అండ్ ఐఎమ్ ఫాలోయింగ్ ఇట్ కాబట్టి ఐ కెన్ సే ఫ్యూ థింగ్స్ పది మంది అనేది ఎందుకు వై డిడ్ వి కమ్ టు అసెంప్షన్ ఈస్ దెర్ వాజ్ వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ నాట్ ఈవెన్ ఎంఎల్ ఇన్షియల్గా వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ ఆఫ్ సెమన్ ఉంది అన్నారు కాబట్టి వి థాట్ ఇట్ వాజ్ అని గ్యాంగ్రేప్ ఎందుకు వన్ ఫిఫ్టీ గ్రాండ్ గ్రామ్స్ అంటే ఎనీ మేల్ కెన్ అ అట్లీస్ట్ త్రీ టు ఫైవ్ ఎంఎల్ ఇఫ్ యూ పర్ఫార్మ్ ఎనీ సెక్స్ యాక్టివిటీ ఫర్ టూ త్రీ డేస్ ఓకే రెగ్యులర్ గా పర్ఫార్మ్ చేస్తుంటే వన్ ఆర్ టూ ఎంఎల్ సెమెన్ సో టు గెట్ ఫిఫ్టీ ఎంజీ ఆఫ్ సెమెన్ ఇట్ రిక్వైర్స్ అట్లీస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ పీపుల్ సో ఆ అజంప్షన్ తోటి రేప్ బట్ వెన్ టుడే కోర్ట్ వాజ్ సేయింగ్ ఇట్ ఈస్ నాట్ వన్ ఫిఫ్టీ ఎంజీ డోంట్ గో బై సోషల్ మీడియా ట్రయల్స్ దిఫ్టీ ఎంజీ అంటే ప్రైవేట్ పార్ట్స్ యొక్క బరువు అని చెప్పేసి ఇచ్చారు స్టిల్ వీఆర్ నాట్ షూర్ బట్ దేర్ వాస్ డెఫినెట్లీ సెమెన్ విచ్ ఇంక్లూడెడ్ దేర్ వాయిట్ థిక్ విస్కస్ ఫ్లూయిడ్ అని క్లియర్ గా చెప్పారు దట్ హెస్ టు బి వీ హో ఇంకా ఫర్దర్ గా రిపోర్ట్స్ వచ్చినప్పుడు నో వాట్ ఎక్సాక్ట్లీస్ సో గ్యాంగ్ రేప్ వాజ ఎస్ వెదర్ సింగిల్ దిస్ యూస్ లెస్ వెల్ హాస్ పర్ఫామ్ విర్ నాట్ షోర్ వాట్ ఇట్ ఈస్ అనేది విల్ గెట్ టు నో ఇన్ ఫ్యూచర్ సార్ ఇందాక మీరు కూడా అన్నారు అంటే వాళ్ళ పేరెంట్స్ కి చెప్పడము ఆలస్యం అయింది కొంచెం అంటే ఇదంతా ప్రాసెస్ అనేది లేట్గా జరిగింది చెప్పడము చేయటం ఇదంతా ఇదంతా జరుగుతోంది ఈ జస్టిస్ జరగడానికి కూడా ఇంత లేట్ అవుతోంది అని అంటే దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళే ఉండి ఉండొచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు దాని గురించి మీరేం ఐ వాట్ ప్రస్తుతం సమాజం ఎలా ఉందంటే బిగ్గర్ ద క్రైమ్ బెటర్ ఫర్ పాలిటిక్స్ లాగుంది అంటే క్రైమ్ ఎంత పెద్దగా అయితే పొలిటికల్గా దాన్ని ఆడుకోవడానికి అంత ఈజీగా అయిపోతుంది సో ఇప్పుడు నౌ ఇప్పుడు జరుగుతున్న కోర్ట్ కేసు కూడా ఇట్ ఈస్ నాట్ బిట్వీన్ అక్యూజ్డ్ అంటే మర్డర్ వైపు ఒకడు అండ్ డిఫెండర్ ఒకవే అలా లేదు కోర్ట్ కేసు కోర్ట్ కేసు ఈస్ హ్యాపెనింగ్ బిట్వీన్ స్టేట్ గవర్నమెంట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అంటే మనం ఎంత దిగ్మాల స్థితిలో ఉన్నామంటే అక్కడ జరిగే స ఈరోజు మనం సుప్రీంకోర్టు లైవ్ సుమోటో కేసు తీసుకుంటుంది కూడా ఎవరో ఇప్పుడు వచ్చేసి ఎవరైతే అక్యూస్డ్ ఉన్నాడో వాడు వైపు నుంచి ఎవరు నిల్చోట్లేదు ఇట్ ఈస్ బిట్వీన్ స్టేట్ గవర్నమెంట్ మేము ఇది చేసాము సెంట్రల్ గవర్నమెంట్ ఇది చేస్తున్నాము అనే డిబేటే జరుగుతుంది కానీ అసలు ఎవరు చంపారు ఎందుకు చంపారు అనే వైపు ఇంకా వెళ్ళలేదు ప్రాబ్లీ ఇన్ ఫ్యూచర్ ఇట్ విల్ డెఫినెట్లీ గో కాబట్టి అదే మీరు అన్నట్టు దీనికి జస్టిస్ ఎలా హౌ హౌ గోయింగ్ టు ఫార్వర్డ్ అంటే ముందు ఈ ప్రొసీడింగ్స్ అన్ని దే హ్యావ్ టు ఫాలో ఇన్ ఎ లైన్ ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది దే హ్యావ్ టు ఫాలో ఇన్ లైన్ కాబట్టి మనకు అదే యాజ్ ఎ సైడ్ అర్లీ ఇయర్ బిగ్గర్ ద క్రైమ్ బెటర్ ఫర్ పాలిటిక్స్ లాగా తయారవుతుంది కాబట్టి ఇది ఇంకా ఇంత పెద్ద పెద్దగా అవుతున్న కొద్దీ విల్ నెవర్ గెట్ ఎ ట్రూ ఆన్సర్ మూవీస్లో చూస్తున్నట్టు యూల్ గెట్ సో మెనీ కాన్స్పిరసీ థీరీస్ ఈ కాన్స్పిరసీ థీరీలోనే దెర్ వాస్ వన్ మోర్ డాక్టర్ ఆల్ అష్రా అండ్ యూ షుడ్ మెన్షన్ హిస్ నేమ్ హీ వాస్ అక్యూస్డ్ దెన్ అగైన్ సిబిఐ వాళ్ళు అబ్బాయిని పిలిపించి అగైన్ దేవ్ ఎగ్జామిండ్ ఏం ఇంటి దగ్గర దేవ్ ఎగ్జామ్ దేవ సీసీటీవీ కెమెరాస్ సో ఈ వెంట్ హోమ్ ఎట్ అరౌండ్ వన్ టెన్ ఏఎం ఇంటి దగ్గర కాఫీ షాప్ దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరా వాళ్ళు హీ వాజ్ రికార్డెడ్ అట్ ఈ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇంటి నుంచి బయటికి రాలేదు సో దెన్ అగైన్ హీ వాస్ రూల్డ్ అవుట్ సేమ్ వన్ మోర్ డాక్టర్ వాజ్ అక్యూజ్ ఆఫ్ దిస్ వన్ సో అగైన్ సిబిఐన్ హిజ్ రూల్డ్ అవుట్ సో ఇట్స్ నాట్ అబౌట్ హూ డాక్టర్ క్రైమ్ చేశారా ఏదో క్రైమ్ చేసినా ఈవెన్ ఇఫ్ ఇట్స్ డాక్టర్ దే హ్యావ్ టు బి పనిష్డ్ కాకపోతే ఈ క్రైమ్ పెద్దగా అయిపోద్ది అన్నెసెసరీ ఈ సోషల్ మీడియా ట్రయల్స్ అండ్ ఆల్సో ఫేక్ న్యూస్ లెక్కిపోయిపోతాయి దే హ్యావ్ దేర్ ఓన్ మోటివ్ ఆఫ్ గెటింగ్ ఫాలోవర్స్ కానీ ఇవన్నీ ఈ మోటివ్ తోటి చేస్తున్నారు కాబట్టి ఇట్స్ గెటింగ్ డైల్యూటెడ్ అండ్ ఆల్సో కోర్టులో కూడా దే ఆర్ స్ట్రిక్ట్లీ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ స్ట్రిక్ట్గా మేము వీ డోంట్ వాంట్ టు పొలిటిసైజ్ ద సిచ్యువేషన్ అంటూనే దే ఆర్ మేకింగ్ ఇట్ టు పొలిటికల్ సో గవర్నమెంట్ షుడ్ టేక్ అన్ యాక్షన్ వేర్ దే హ్యావ్ స్ట్రిక్ట్ అంటే ఈ కోర్టులో కూడా ఈరోజు సమయం చూస్తుంటే ఆల్మోస్ట్ టూ టు త్రీ అవర్స్ టైమ్ ల్యాబ్స్లోనే అవుతుంది ఏ టైంకి ఎప్పుడు జరుగుతుంది దే దే స్టిల్ కన్ఫ్యూజ్డ్ అంటే మనకు సి వి ఆర్ వెరీ అవుట్ సైడర్స్ టు దిస్ ఇన్సిడెంట్ మనం సోషల్ మనం కూడా న్యూస్లో ఏమొస్తుందో చూసే మనం వీఆర్ ఏబుల్ టు మనమే ఒక టైమ్ లైమ్ చేసుకోగలుగుతున్నాము వైఆర్ దే నాట్ ఏబుల్ టు సచ్ బిగ్ సుప్రీంకోర్ట్ లాయర్స్ బేసిక్గా నేను చూస్తుంటే సుప్రీంకోర్టు లాస్ట్ కూడా హ్యావెన్ సీ నేను సుప్రీంకోర్టు వెళ్ళినా నేను ఐ థాట్ దే విల్ బి సిట్టింగ్ ఇన్ ఎ కంఫర్టబుల్ ప్లేస్ అండ్ సినిమాలో చూపించినట్టు ఉంటుంది అనుకున్నాను గుంపు అంతే ఒక మాబ్ లెవర్ స్టాండింగ్ బైట్స్ నిల్చొని ఉన్నారు ఒకరి వెనక ఒకరు దేవర్ ఆన్సర్స్ ఒకరు ఒకరు అందించుకుంటూ చెప్తా ఉన్నారు సచ్ బిగ్ కేస్ దే షుడ్ బి ప్రిపేర్డ్ దీస్ ఆర్ బేసిక్ థింగ్స్ ఏ టైంకి ఎఫ్ఐఆర్ ఏ టైం కి జరిగిందో స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఫైట్ చేస్తూ ఉంటే దెన్ మనకు జస్టిస్ రావడానికి అంటే ఇది ఎవరు చేశారు ఏం ఎలా జరిగిందో ఎప్పుడు జరిగిందో తెలుసుకోవడానికి ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది ఇన్ని గంటల నుంచి ఆ ఒక్క టైం మీదనే కొనసాగుతున్న ఈ మ్యాటర్ అనేది అసలు నిజంగా జస్టిస్ జరుగుతుందా ఎన్ని రోజులు అసలు ఎప్పుడు జరుగుతుంది ఇంకొకటి ఏంటంటే ఏదైనా కొత్త వార్త వచ్చే వరకు ఒక వార్త అనేది సంచలనం సృష్టిస్తుంది ఇంకొకటి కళ్ళ ముందుకు వచ్చిన తర్వాత ఇది కనుమరుగైపోతుంది అంటారా అదే భయము అదే భయము కాబట్టి ఓన్లీ ఊరట అండ్ అన్ని అందరి డాక్టర్స్ తరపు నుంచి వీ వుడ్ లైక్ సిన్సియర్ థ్యాంక్స్ ఫర్ సుప్రీంకోర్టు బికాస్ హ్యాడ్ సుప్రీంకోర్టు ఈ రోజు సుమోటో కేసు తీసుకోకపోయింటే ఇప్పుడున్న భయం బాధ డాక్టర్స్ లో ఇట్ వుడ్ హ్ గాన్ టు నెక్స్ట్ లెవెల్ ఎందుకంటే ఎప్పుడు చరిత్రలు ఎప్పుడు డాక్టర్స్ అందరు సర్జరీస్ ఎలక్టివ్ సర్జరీస్ ఒక డే అంతా ఆపేసింది చరిత్రలు ఎప్పుడు లేదు స్ట్రైక్స్ ఎన్ని స్ట్రైక్స్ చేసినా ఇట్ వాజ్ ఓన్లీ ఎలక్టివ్ సర్జరీస్ ఎప్పుడు ఆపలేదు అందరు సీనియర్స్ జూనియర్స్ ఎప్పుడు అందరు ఆపలేదు ఇట్ వాజ్ ఆల్వేస్ జూనియర్ డాక్టర్ స్ట్రైకే చేస్తారు కానీ చరిత్రలో మొదటిసారి డాక్టర్స్ అందరు ఆల్ ఐఎంఏ పార్టీస్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ విచ్ స్టేట్ ఇట్ ఈస్ వన్ ఇస్ ఇన్వాల్వ్డ్ అంత పెద్దగా చేయాల్సి వచ్చింది అంటే ఫర్ జస్టిస్ టు గెట్ ఎ జస్టిస్ వీ హ్యావ్ టు ప్రొటెస్ట్ సో మచ్ అంత చేయాల్సి వస్తే కానీ ఈరోజు మనం ఈరోజు ఈ స్థితికి రాలేదు అయితే సార్ ఇప్పుడు డాక్టర్స్ అంతా ఇంత పోరాడుతున్నారు అంటే ఓకే అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి అందరూ ముందుకు వస్తున్నారు కానీ ప్రతి ఒక్కరూ అనుకునేది ఏంటంటే ఎవరికి ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురైనా కూడా ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి ఒక డాక్టర్ దగ్గరికి మరి అటువంటి వాళ్ళని చూసినప్పుడు చెల్లించకుండా ఇలాంటి విషయంలో ముందుకు రాకుండా ఒక డాక్టర్కు జరిగినప్పుడు మాత్రమే ఎందుకు ఇంతగా పోరాడుతున్నారు వీళ్ళలాగా వాళ్ళది ప్రాణం కాదా వీళ్ళలాగా వాళ్ళ అమ్మాయి కాదా ఎగ్జాక్ట్లీ మేము కూడా ప్రొటెస్ట్ చేసినప్పుడు అన్నిటికన్నా ఎంత జరుగుతుంటే అమ్మాయి చనిపోయింది ఒక బాధ అయితే ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే జనాలు కొంతమంది డాక్టర్ కాబట్టే మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఫర్ ఎవ్రీ వన్ ఐఎమ్ సేయింగ్ ఎనీ రేప్ విక్టిమ్ ఎవరైనా రేప్ జరిగి బాధకు గురైనప్పుడు ఫస్ట్ వచ్చేది హాస్పిటల్కి ఎనీ హాస్పిటల్ కి ఆ రేప్ విక్టిమ్ వెళ్ళినప్పుడు హాస్పిటల్లో ఆర్ స్ట్రిక్ట్ గైడ్ లైన్స్ దట్ అమ్మాయిని ఒక లేడీ డాక్టరే చూడాలి అండ్ ఫిమేల్ నర్సులే ఉంటారు అండ్ నో మేల్ విల్ బీ ఎంటర్డ్ ఇన్ దట్ ప్రిమైసెస్ బికాస్ షీఈ్ ఫిజికల్లీ అండ్ సైకలాజికలీ డిస్టర్బ్డ్ లాట్ అంత జాగ్రత్తగా డాక్టర్స్ చూసుకుంటారు అంత జాగ్రత్త చూసుకునే ఫిమేల్ డాక్టర్నే ఈరోజు ఒక దుర్మార్గుడు రేప్ చేసి చంపేస్తే మా కోసం మేము నిలిచోకపోతే విల్ స్టాండ్ ఫర్ అస్ ఈరోజు మేము నిలిచోకపోతే డాక్టర్స్ విల్ స్టాండ్ ఫర్ అస్ యాజ్ ఎ డాక్టర్స్ బాడీ వీ హ్యావ్ టు స్టాండ్ ఈరోజు మేము నిల్చోకపోతే టూ డబీన్ సేమ్ యాజ్ ఎనీ అదర్ మర్డర్ ఇది ఇంకొకటి ఈరోజు ఈ అమ్మాయికి జరిగింది మర్డర్ రేపు కాబట్టే డాక్టర్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారు ఏదో మిగతా టైం అంతా డాక్టర్స్ హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నారు కాదు ఇఫ్ యు స్టేక్ స్టాటిస్టిక్స్ ప్రతి అంటే ఇండియా జస్ట్ సేయింగ్ అబౌట్ ఇండియాలో ప్రతిరోజు ఇండియా మొత్తంలో దేర్ ఆర్ టూ అఫెన్సెస్ ఎట్ అన్ యావరేజ్ అంటే ప్రతిరోజు ఇద్దరు డాక్టర్లకు ఏదో రకంగా శారీరకంగా ఫిజికల్ అబ్యూస్ ఈజ్ హ్యాపెనింగ్ అంటే నెలకు ముప్పై సంవత్సరానికి సెవెన్ హండ్రెడ్ అండ్ థర్టీ అప్రాక్సిమేట్లీ ప్రతిరోజు రెండు క్రైమ్లు డాక్టర్ల మీద జరుగుతూనే ఉన్నాయి అండ్ ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ వర్బల్ అబ్యూస్ అండ్ ఎమోషనల్ అబ్యూస్ దీస్ ఆర్ ఓన్లీ ఫిజికల్ అబ్యూస్ ప్రతిరోజు డాక్టర్ల మీద ఫిజికల్ అబ్యూస్ జరుగుతూనే ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆపుకొని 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 ఈరోజు ఈ స్థితికి వచ్చింది డాక్టర్స్ వేరు అంత బాగా ట్రీట్ చేస్తే వింట్ హావ్ ఫైటెడ్ ప్రతిరోజు బికాస్ ద ల్యాక్ ఆఫ్ సెక్యూరిటీ అండ్ ప్రాపర్ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల జరుగుతూనే ఉన్నాయి డాక్టర్స్ మీద క్రైమ్ సో ఇట్ హ్యాస్ టు ఎన్ ఎండ్ మా డిమాండ్ కూడా ఫస్ట్ నుంచి వాట్ వియర్ ఆస్కింగ్ ఈజ్ ఎ బేసిక్ థింగ్స్ ఏ మళ్ళీ మళ్ళీ మేమే మా గొంతెమ్మ కోరికలు ఏం కాదు వాట్ వ్యూర్ ఆస్కింగ్ ఈజ్ వర్క్ ప్లేస్లో ప్రాపర్ సెక్యూరిటీ సో దట్ వీ కెన్ వర్క్ ఇన్ ఏ పీస్ఫుల్ ఆఫ్ మైండ్ తోటి చేయొచ్చు అనేది ప్రాపర్ బేసిక్ సెక్యూరిటీ అడుగుతుంది అంతే అంతకుమించి ఏం అడగట్లేదు ఇది అర్థం చేసుకోకపోతే దెన్ ఐ కాంట్ హెల్ప్ అని సార్ ఇంకొకటి ఒక ఆడపిల్లకి ఇలా జరిగింది అని అంటే చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వయసుతో సంబంధం లేకుండా మగ ఆడ భేదం లేకుండా ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీరు అసలు తట్టుకోలేని స్థితి అలాంటిది తోటి ఆడది అయ్యుండి మమతా బెనర్జీ ఎందుకు ఈ విషయంలో రియాక్ట్ అవ్వట్లేదు అనే ఒక వార్త మనం నిన్నటి వరకు విన్నాం ప్రస్తుతం తనకు సంబంధించిన అల్లుడు కూడా ఈ విషయంలో ఉన్నాడు అందుకనే తను రియాక్ట్ అవ్వట్లేదు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి వార్త ప్రజెంట్ వింటున్నాం దాని గురించి మీరేం చెప్పారు మనం కూడా దీన్ని పొలిటికల్గా మాట్లాడితే గో మమతా బెనర్జీ ఇన్వాల్వ్ అయిందా వాళ్ళ అల్లుడు ఇన్వాల్వ్ అయిందా వీఆర్ నో వాట్ టు క్వశ్చన్ దట్ వన్ దేర్ ఆర్ సుప్రీం కోర్ట్స్ సెంట్రల్ స్టేట్ బోత్ ఆర్ ఫైటింగ్ ఇఫ్ షీఈ్ ఇన్వాల్వ్ డెఫినెట్లీ షీ హ్యాస్ టు బీ ఎస్ట్రిక్ట్ యాక్షన్ షుడ్ బి టేకెన్ అగైన్ అంటే ఇన్వాల్వ్ అయిందా లేదా దేర్ ఆర్ అదర్ సైడ్ ఆల్సో పీపుల్ సే దట్ బీయింగ్ ఎ స్టేట్ సీఎం హెల్త్ మినిస్టర్ అండ్ ఆల్సో హోమ్ మినిస్టర్ అయిండు కూడా షీఈస్ కమింగ్ ఆన్ ద రోడ్ అండ్ షీఈస్ ఆల్సో సపోర్టింగ్ ద డాక్టర్స్ ఆ వర్షన్ చెప్తున్నారు ఈ వర్షం చెప్తున్నారు బట్ అదే అన్నట్టు ద బిగ్గర్ ద క్రైమ్ ఇట్ ఇస్ బెటర్ ఫర్ ద ఏ తప్ప మనకి జరిగేది ఏం లేదు వాళ్ళు అల్లె ఇన్వాల్వ్ అయితే డెఫినెట్లీ దిల్ టేక్ అన్ యాక్షన్ ఇప్పుడు ఇంత పెద్ద క్రైమ్ అయినప్పుడు ఉన్నప్పుడు షీఈస్ నాట్ గోయింగ్ టు హైడ్ ఎనీథింగ్ అండ్ ఆల్సో అగైన్ దెర్ వాజ్ అన్ సోషల్ మీడియా రిపోర్ట్స్ దట్ స్టేటింగ్ దట్ మమతా బెనర్జీ ఒక స్టేట్మెంట్ బెంగాలీలో రిలీజ్ చేసినట్టు అవును చనిపోయింది చనిపోతే ఇప్పుడు ఏం చేయాలి ఆల్రెడీ చనిపోయింది అమ్మాయికి నేనేం చేయాలి పది లక్షలు ఇచ్చేసాను కదా ఇంకేం చేయాలి అనే స్టేట్మెంట్ రన్నింగ్ అగైన్ ఐ వెంట త్రూ ఏంది ఒక స్టేట్ గవర్నమెంట్ సీఎం వెన్ ద క్రైమ్ ఇస్ సో బిగ్ అంత ఈజీగా షీల్ మీకే స్టేట్మెంట్ అని అగైన్ ఐ వెంట అగైన్ మళ్ళీ రీచ్ చెక్ చేశాను బట్ ఇట్స్ అ ఫాల్స్ న్యూస్ జస్ట్ బికాస్ ఐ డోంట్ నో బెంగాలీ ఆ లాంగ్వేజ్ రానందుకు ఇట్ సౌండ్స్ మనకు ట్రాన్స్లేషన్ అలా అనిపిస్తుంది వెన్ ఐ ఆస్ మై ఫ్రెండ్స్ ఓవర్ దేర్ హీ సెడ్ నో నో ఇట్స్ నాట్ లైక్ దట్ షీ సెడ్ దట్ జరిపోయింది తప్పు జరిపోయింది పాపం విఆర్ వి సారీ ఫర్ దట్ వన్ ఆ తప్పుకి ఏం చేసినా తక్కువే అవుతుంది కంపెన్సేషన్గా ఫ్యామిలీకి ఎంతో ఇంత కాకపోతే ఎంత ఇవాలో కూడా ఫైనాన్షియల్ ఎంత హెల్ప్ చేయాలో చేయాల్సి వస్తుంది వీఆర్ రెడీ ఫర్ దట్ వన్ అద స్టేట్ గవర్నమెంట్ అన్నారు అంటే మనకు న్యూస్ని ఎలా కావాల్సి మార్చుకోవచ్చు అండి ఇట్స్ వెరీ ఈజీ ఇప్పుడు యూ వాంట్ టు బ్లేమ్ మమతా బెనర్జీ వీ కెన్ బ్లేమ్ వీ టు బ్లేమ్ సమ్ అదర్ ఫెలో వీ కెన్ బ్లేమ్ సో ఇట్స్ ఈజీ టు మేక్ పొలిటికల్ కాకపోతే లేటెస్ట్ స్టిక్ ఆన్ టు ద సబ్జెక్ట్ దట్ హూ హాజ్ అక్యూస్డ్ అండ్ నెక్స్ట్ వాట్ ఆర్ వీ గోయింగ్ ప్రివెంట్ ఇట్ దట్ ఈస్ అ మెయిన్ ఆస్పెక్ట్ ఈరోజు ఇది జరిగింది ఇంత ప్రొటెస్ట్ చేస్తామంటే ఇంకోటి జరగకుండా ఉండడానికి ఏం చేయాలనేది మన ప్రయత్నం అంతే సరే ప్రిన్సిపల్ విషయానికి వస్తే కూడా కొన్ని కొన్ని రకాల కథనాలు అయితే మనం విన్నాం అవన్నీ ఎంతవరకు అంటారు ఇంత ముందు ఒక ఎక్స్ ఎంప్లాయ్ ఆఫ్ హాస్పిటల్ హీ హాస్ మేడ్ అండ్ వాట్ ఎలిగేషన్ అంటే హీ డీల్స్ విత్ ద డెడ్ బాడీస్ అంటే డెడ్ బాడీస్ స్కామ్ ఒకటి నేర్చున్నారు అంటే వెదర్ హీస్ సెల్లింగ్ ద ఆర్గా డెడ్ బాడీ అంటే ఆర్గాన్ సెల్లింగ్ కాదు మళ్ళీ డెడ్ బాడీస్ అంటే దే యూజ్ ఇట్ ఫర్ అనాటమిటి సెక్షన్ కొంతమంది బోన్స్ ని సెల్ చేస్తారు వన్ ఈజ్ దట్ వన్ అండ్ బయోమెడికల్ వేస్ట్ డిస్పోజల్ ట్రాకెట్ ఒకటి అంటే మన హాస్పిటల్ యూజ్డ్ సిరెంజెస్ అండ్ ఆల్సో గ్లౌస్ ఉంటాయి కదా ఆ బయో డిస్పోజల్ వేస్ట్ని హీస్ సెల్లింగ్ టు ఏ బంగ్లాదేశీ నేషనల్ అనేది దిర్స్ ఎన్ న్యూస్ అలెజ్డ్ అంటే దిస్ రిపోర్ట్ కంప్లైంట్ వాజ్ రేస్డ్ బై దిస్ ఎక్స్ ఎంప్లాయీ ఆఫ్ ద హాస్పిటల్ ద మూమెంట్ హీ రేస్ దిస్ వన్ హీ వాస్ రిమూవ్ దట్ ఫ్రమ్ హాస్పిటల్ అండ్ వేరే హాస్పిటల్ కి ట్రాన్స్ఫర్ చేస్తారు బట్ ఇఫ్ యూ ఆస్ మీ ఆ క్రైమ్ ఈ క్రైమ్ లింక్ చేయొచ్చా అంటే వీ కెనాట్ లింక్ దిస్ క్రైమ్ బట్ వీ కెన్ షో వాట్ స్టేజ్ ఆఫ్ మైండ్ హీఈస్ అంటే ఆ ప్రిన్సిపల్ ఎలాంటి వాడు అనేది వీ కెన్ స్టేట్ విత్ దిస్ ఒకవేళ ఇది ఇదిగా దిస్ కుడ్ బి అన్ అలిగేషన్ ఆల్స వీ డోంట్ నో అగైన్ వీఆర్ నో వాంటూ నో ఈ అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆల్సో దిస్ ఏ దట్ ప్రిన్సిపల్ కమ్స్ విత్ ఫోర్ బౌన్సర్స్ టు ద హాస్పిటల్ మళ్ళీ అది ఎంతవరకు నిజమో కూడా మనకు తెలియదు ఏమైనా యాజ్ మై ఫ్రెండ్స్ ఎవరు దగ్గర సేట్ ఇంకొన్నిసార్లు వస్తారు కొన్నిసార్లు సెక్యూరిటీకి హీ హీ కీప్స్ అంటారు కానీ ఎంతవరకు నిజమో లేదు తెలియదు అయితే ఆ హాస్పిటల్లో వీటితో పాటు డ్రగ్స్ మాఫియా సెక్స్ మాఫియా కూడా జరుగుతోంది ఆ విషయానికి సంబంధించిన విషయాలు కొన్ని ఈ జూనియర్ డాక్టర్కి తెలుసు అది ఎక్కడ బయట పెడుతుందో అని చెప్పి ఇలాంటి ఒక ఘోరమైన దానికి పాల్పడ్డారని చెప్పి అది ఎంతవరకు నిజం డ్రగ్స్ మాఫియా అంటే వీఆర్ మిస్కోటింగ్ ఇట్ డ్రగ్స్ అంటే మందులని అంటే మనం తీసుకునే టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ని దోస్ ఆర్ ఆల్సో కాల్ డ్రగ్స్ కాబట్టి ఇట్ వాస్ ఈ మందులది మాఫియా జరుగుతుంది అంటే మందులు ఒక కాంట్రాక్ట్ ఒకరికి ఇస్తే దాన్ని ఇంకొక కాంట్రాక్ట్ ఎక్కువ కమిషన్ ఎవరికి వస్తుందో వాళ్ళకి అమ్ముకుంటున్నారు కాబట్టి దట్ ఈస్ వన్ డ్రగ్ మాఫియా సెకండ్ డ్రగ్ మాఫియా అనేది హాస్పిటల్లో ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నారా ఐ డోంట్ నో ఐ మీన్ ఫర్ వాట్ డ్రగ్స్ హీ వుడ్ బి డూయింగ్ దట్ స్కామ్ ఐఎమ్ నాట్ షూర్ సెకండ్ ఈ సెక్స్ రాకెట్ ఒకటి అన్నారు ఈవెన్ ఐ హర్డ్ దట్ వన్ బట్ వెన్ ఐ ఆస్డ్ మై ఫ్రెండ్స్ రిపీటెడ్ గా అడుగుతుంటే ఈస్ అ వెరీ స్ట్రిక్ డాక్టర్ దట్ ఈస్ ఫర్ షూర్ అంటారు కానీ సెక్స్ రాకెట్ ఎంతవరకు జరిగిందో లేదో తెలీదు ఫోర్త్ న్యూస్ ఇస్ అమ్మాయి కార్ ఒకటి

టు సర్క్యులేట్ ద ఫోటో టు టేక్ ద నేమ్ ఆఫ్ ద విక్టిమ్ హు హెజ్ ఆల్రెడీ అండర్ వెంట్ ఎ లాట్ సో లెట్ అస్ నాట్ డిగ్ ఇన్ టు మోర్ పర్సనల్ డీటెయిల్స్ అల్ పేరెంట్స్ వీ షుడ్ ఫీల్ సారీ ఫర్ దర్ పేరెంట్స్ వాట్ దే హ్యావ్ టు గో త్రూ అండ్ ఇఫ్ యు సీ అల్ ఫాదర్ హీ హాస్ గివెన్ అ బ్యూటిఫుల్ స్టేట్మెంట్ వెన్ సమ్వన్ హెస్ ఆఫర్డ్ ఇన్ మనీ కొద్దిగా డబ్బు ఆఫర్ చేశారంటారు ఏవో మళ్ళీ ఏం దాచిపెట్టడానికో ఏమో హీ ఆఫర్డ్ ఇన్ మనీ హీ సెట్ దట్ నేను ఒక టైలర్ని ఇంకా నేను బట్టలు కుడుతూనే నా కూతురిని చదివించాను బట్టలు కుడుతూనే ఉంటాను అండ్ ఈరోజు నా కూతురు చనిపోయి ఉండొచ్చు కానీ నాకు కొన్ని లక్షల మంది పిల్లలు వచ్చారు నాకు ఈరోజు అందరూ సో లెటస్ రెస్పెక్ట్ దట్ వన్ అండ్ గివ్ దెమ్ లిటిల్ పీస్ ఆఫ్ మైండ్ అండ్ లెటస్ సపోర్ట్ దేమ్ ఇన్ అ బెటర్ వే లెటస్ డ్రైన్ అవర్ ఎనర్జీస్ ఇన్ ఎ బెటర్ వే రాదర్ దెన్ డ్రైనింగ్ అవర్ ఎనర్జీ ఇన్ ఎ నెగటివ్ వే సార్ ఫోర్టీన్త్ రోజు నైట్ డాక్టర్స్ పైన కూడా దాడి జరిగింది అని చెప్పి విన్నాం సార్ అది ఎంతవరకు అంటారు ఫోర్టీన్త్ నైట్

ప్లాన్గా ఉన్నారు జనాలు అండ్ మళ్ళీ కోర్ట్కి సబ్మిట్ చేసిన రిపోర్ట్ లో సీక్రెట్ గా క్లోజ్ చేసి క్లాసిఫైడ్ రిపోర్ట్ ఒకటి ఇచ్చారు ఒకటిచ్చారు డిన్ మెన్షన్ ద నేమ్స్ ఈ ఏడు వేల మంది మాబు హాస్పిటల్ మొత్తం ఈఎన్టీ డిపార్ట్మెంట్ క్యాజువాలిటీ డిపార్ట్మెంట్ ఎవ్రీథింగ్ డిస్ట్రాయ్ చేయడమే కాకుండా మోస్ట్ కేరీ పార్ట్ నాకు ఎప్పుడు అనిపించింది అంటే దేవెన్ టు ద లేడీస్ హాస్టల్ ఒక్కొక్క డాక్టర్ని పేరుతో పిలిచి అమ్మాయికి ఎలాంటి దిక్కులేని స్థితిలో నువ్వు మీరు చనిపోయిందో మిమ్మల్ని కూడా అలానే రేప్ చేసి చంపేస్తాం అని అంటుంటే అండ్ పోలీస్ ఆ టైంకి ది సే దట్ పోలీస్ వేర్ హైడింగ్ ఇన్ ద నర్సింగ్ చేంజింగ్ రూమ్ ఆ నర్సెస్ చేంజింగ్ రూమ్ లో పోలీసులు దాచుకున్నారంట ఇంకా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు డాక్టర్స్ ఎవరు పోయి చెప్పుకుంటారు పోలీసులు ఇఫ్ దే ఆర్ నాట్ ఏబుల్ టు ప్రొటెక్ట్ ద డాక్టర్స్ అందుకే గవర్నమెంట్ కూడా దే సెడ్ దట్ సుప్రీం కోర్ట్ కూడా అదే అన్నది సో ఇప్పుడు వీళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఎవరిని పెడుతున్నారు పోలీస్ నా నో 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 డోంట్ కీప్ దోస్ పోలీస్ కీప్ సిఎస్ఎఫ్ఐ సెక్యూరిటీ ఆర్మీ వాళ్ళని పిలిచి పెట్టారు ఇమాజిన్ పోలీస్ అంత మంది మాబు ఒక